తిరిగొచ్చి పొద్దున్నే వాళ్ళ యొక్క దేవాలయం యొక్క తలుపులు తీయంగానే దాగోను యొక్క విగ్రహం మందసం ముందు సాగిలపడి ఉందంట, పడుకొని ఉంది. అయ్యయ్యో అని గుండెలు బాదుకొని మళ్ళీ ఆ విగ్రహాన్ని నిలబెట్టి దాని స్థానంలో దాన్ని పెట్టేసి మళ్ళీ తలుపులేసి ఇంటికి వెళ్ళారు. మళ్ళీ తలుపులేసి ఇంటికి వెళ్ళారు. మళ్ళీ తెల్లారొచ్చి చూసేసరికి ఈసారి ఆ యొక్క విగ్రహం యొక్క తలకాయ నరకబడి, చేతులు నరకబడి తలుపు దగ్గర పడేసి ఉన్నాయంట. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆ దాగోను గుడిలోకి ఒక్కడు కూడా అడుగు పెట్టలేదంట. భయం వేసి ఒక్కడు కూడా అడుగు పెట్టలేదు. ప్రభావం లేదు ఆ విగ్రహంలో. దేవుని మందసంలో ఉన్న ప్రభావం.